హాయ్ ఫ్రెండ్స్, మనం రోడ్డు మీద నడిచి వెళ్తుంటే పక్కింటి వారి తండ్రి తన సంతానానికి మనల్ని చూపించి తనను చూసి నేర్చుకోరా అంటే మనకు కాస్త గుర్తింపు ఉన్నట్టు. అలా చిన్నగా ప్రారంభమైన మన గుర్తింపు, కీర్తి క్రమక్రమంగా వ్యాప్తం అవ్వాలి. జంతువులకు కీర్తి ఉండదు. కాస్త కోస్త మంచి గుర్తింపు, కీర్తి సంపాదించుకోలేకపోతే మనుషులుగా జన్మించినప్పటికీ మన జీవిత ప్రయాణం జంతు జీవనంతో సమానం అయిపోతుంది కదా. మంచి గుర్తింపు మనకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. చిన్న వయసులో సంపాదించిన గుర్తింపు మరింత ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. అక్బర్, బాబర్ తన 14వ ఏటనే రాజ్యాధికారం చేపట్టారు. విశ్వ విజేత అలెగ్జాండర్ తన 20వ ఏట సింహాసనం అధిష్ఠించి 33 ఏళ్ళు వచ్చేసరికి సగం ప్రపంచాన్ని జయించేశాడు. గెలీలియో 18 ఏళ్ల వయసులోనే పెండ్యులం థియరీని కనుగొన్నాడు. వాషింగ్టన్ తన 23వ ఏట విదేశీ రాయబారిగా వెళ్ళాడు. షేక్స్పియర్ రాసిన గొప్ప నాటకాలన్నీ 30 ఏళ్ళలోపు రాసినవే. 17 ఏళ్ల వయసులోనే సుధా చంద్రన్ జాతీయ, అంతర్జాతీయ నృత్య ప్రదర్శనలో పాల్గొని ప్రశంసలు అందుకుంది. యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా, యాక్సిడెంట్ అయి తన కాలు పోయింది. కేవలం 19 సంవత్సరాలు జీవించిన జోన్ ఆఫ్ ఆర్క్ ప్రపంచంలోనే ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. ఆమె నుండి స్ఫూర్తిని పొందిన వారిలో మన భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా ఒకరు. 14 సంవత్సరాల వయసులో యూసఫ్ జై మలాలా స్త్రీ విద్య కోసం పోరాటం చేసి నోబెల్ శాంతి బహుమతి పొందింది. ఇటీవల ఆరో చదువుతున్న లక్ష్మి 10వ తరగతి పరీక్షలు రాసి 566 పైగా మార్కులు తెచ్చుకొని అందరి చేత ప్రశంసలు అందుకుంది. 8 సంవత్సరాలకే 10వ తరగతి, 10 సంవత్సరాలకి ఇంటర్మీడియట్, 13 సంవత్సరాలకి డిగ్రీ, 15 సంవత్సరాలకి పీజీ పూర్తి చేసి భారతదేశంలో అతి చిన్న వయసులోనే పిహెచ్డి కూడా చేసి రికార్డు సాధించిన నైనా జైస్వాల్ గురించి కూడా మనకు తెలుసు. క్రీడాకారుల పరిస్థితి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. వీరంతా 15-20 సంవత్సరాల వయసులోనే అత్యున్నత శిఖరాలను అధిరోహించి గొప్ప గుర్తింపుని సాధిస్తున్నారు. ఇటీవల తక్కువ సంవత్సరాల వయసులోనే పెద్ద పెద్ద ప్యాకేజీ, కోట్లలో లక్షల్లో జీతాలు పొందుతున్న విద్యార్థులు కూడా మనం చూస్తున్నాము. ఇలాంటి వారందరినీ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా నమ్మకంతో ప్రయత్నిస్తే మన భవిష్యత్తు ఎంతో సంతోషంగా, సౌకర్యవంతంగా ఉంటుంది. అలా మీ జీవితం కూడా చాలా అందంగా, ఆనందంగా ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్స్గా రావాలంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.